జై శ్రీరామ్. భూతనాథుని వామభాగము పొందుగా చేకొంటివా, ఖ్యాతిగను శ్రీశైలమందున ప్రీతిగా నెలకొంటివా, పాతకంబుల బారద్రోలుచు భక్తులను చేకొంటివా, శ్వేతగిరిపై వెలసియున్న శ్రీగిరి భ్రమరాంబికా. భూతనాథుడి వామభాగము అంటే పరమేశ్వరుడి యొక్క శరీరంలోని సగభాగాన్ని పొందడం అంటే సామాన్యమైన విషయం కాదు. అది ఎంత తపస్సు చేసింది అమ్మవారు. చేసి ఆ స్వామిలో సగభాగాన్ని, శరీరంలోని సగభాగాన్ని పొంది అర్ధనారీశ్వరుడుగా, అర్ధనారీశ్వరిగా ఆ పేరుని గాంచింది అమ్మ. అటువంటి భ్రమరాంబ తల్లి వెలిసినటువంటి మహాపుణ్యక్షేత్రమైన శ్రీశైలం నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ ప్రతిరోజు ఒక అద్భుతమైనటువంటి శ్లోకము, అందులో ఇమిడి ఉన్నటువంటి అనంతమైన జ్ఞానాన్ని భక్తితో నేను తెలియజేయడం జరుగుతోంది, మీరు తెలుసుకోవడం జరుగుతోంది. మీరు కూడా శ్రద్ధతో వింటూ అనేక మందికి ఈ వీడియోల్ని షేర్ చేస్తూ ఉన్నారు. ఇదంతా అక్షయ పుణ్యఫలం. మనం చేస్తోంది ఏమిటి? జ్ఞానయజ్ఞం. దీన్ని జ్ఞానయజ్ఞం అంటారు. ఇది అనంతమైన ఫలితాలను ఇస్తుంది అందరికీ కూడా. ఇది చూడండి, ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని తెలుసుకుందాం. భోగే రోగభయం, కులేచ్యుతి భయం, విత్తే నృపాలాద్భయం, శాస్త్రే వాది భయం, గుణేఖిల భయం, రూపే జరాయ భయం, మానే దైన్య భయం, బలే రిపుభయం, కాయే కృతాంతాభయం, సర్వం వస్తుభయావహం, భువి నృణాం వైరాగ్యమేవాభయం. వైరాగ్యమేవాభయం, అభయం ఏమిటంటే దీని అర్థం, భోగాలు అనుభవిస్తే రోగాలు వస్తాయని భయం, మనస్సులో భయం. మనం ఏ పని చేయట్లేదు, ఏసీలో ఊరికే కూర్చొని సెల్ ఫోన్ నొక్కుతున్నాము, టీవీలు చూస్తూ ఉన్నాము, మనకి రోగాలు రాక ఎలా ఉంటాయి? అమ్మో రోగాలు ఎక్కడొస్తాయో, రోగాలు ఎక్కడొస్తాయో, నాకు కొలెస్ట్రాల్ పెరుగుతోంది, థైరాయిడ్ పెరుగుతోంది, డాక్టర్లేమో వాకింగ్ చేయమంటున్నారు. భోగే రోగ భయం. మరంతే, భోగాలు మితంగా అనుభవించడం తప్పు కాదు, అమితం కాకూడదు. కాస్తన్న శరీరానికి పని పెడుతూ ఉండాలి, వాకింగ్ చేస్తూ ఉండాలి, నడుస్తూ ఉండాలి, సూర్య నమస్కారాలు ప్రతిరోజు వేస్తూ ఉండాలి, కాస్త ప్రాణాయామం చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి రోగ భయం ఉండదు.
గొప్ప కులాలలో పుట్టిన వాడికి కులధర్మం నుండి జారి కుల ప్రతిష్ఠ పోతుందేమో అన్న భయం. ధనం సంపాదించిన వాడికి ఆ ధనం రాజుల పాలవుతుందేమో, అంటే ఈ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి తీసేసుకుంటారేమో, దాడి చేస్తారేమో అని భయం. ఇక శాస్త్రాలు చదివిన వాడికి నేను వాదనలో ఓడిపోతానేమో అని భయం. గుణవంతుడికి ఎక్కడ దుర్గుణాలు వస్తాయో, నాకు ఎక్కడ చెడు సహవాసం చేయవలసి వస్తుందో, ఏం జరుగుతుందో, తన సుగుణాలు ఎక్కడ పోతాయో, ఎక్కడ దుర్గుణాలు ప్రవేశిస్తాయో అని భయం. అందంగా ఉన్నవారికి ముసలితనం వస్తుందన్న భయం. సౌందర్యం అనేది చాలా ప్రధానమైనటువంటి విషయం కదా. దివ్య తేజస్సుతో అందరి ముఖాలు కూడా వర్ధిల్లాలి, చాలా ముఖ్యమైనటువంటి విషయం. అయితే వీటి పట్ల వైరాగ్య భావం ఉండాలి. సరే, ఎప్పటికైనా ఇది క్షీణించేటటువంటిదే, శరీరం అనేది క్షీణించేదే కాబట్టి దీన్ని మరీ ఎక్కువ సమయం ఈ యొక్క సౌందర్యానికి వినియోగించకుండా సాధనకి వినియోగించాలి. బ్రహ్మవర్చస్సు అనేది ఈశ్వరారాధన చేస్తూ ఉంటే వస్తుంది. మేకప్లు ఎక్కువగా వేయటం వల్ల వచ్చేది బ్రహ్మవర్చస్సు కాదు. బ్రహ్మవర్చస్సు శాశ్వతంగా ఉండేది, కీర్తి ప్రతిష్టల్ని తీసుకొచ్చేది. ఈ యొక్క మామూలుగా పైపూతలు వేయటం వల్ల తాత్కాలిక వర్చస్సు మాత్రమే వస్తుందన్నమాట. కాబట్టి అందంగా ఉన్న వారికి ముసలితనం వస్తుందన్న భయం, ఇవన్నీ కూడా వైరాగ్య భావాలు పెంచుకోవాలి వీటి విషయాలలో. అది ఎలా అనేది మళ్ళీ నేను తెలియజేస్తాను. బలం ఉన్నవాడికి శత్రుభయం, శరీరధారులకు మృత్యు భయం. శరీరాన్ని పొందిన వాళ్ళకి మృత్యు భయం, అమ్మో ఎక్కడ మరణం వస్తుందో, ఎక్కడ మరణం వస్తుందో, ఈ అద్భుతమైనటువంటి శరీరం ఏమైపోతుందో, మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలో మరి తెలుసుకోవాలి కదా. అసలు అన్నీ చెప్పేశాయి మనకి. మరణించిన తర్వాత జీవుడు ఎక్కడికి వెళుతున్నాడు, ఏం చేస్తాడు, ఆ తర్వాత ఏం జరుగుతుంది, యమలోకానికి వెళతారు, ఇది పాపాలు ఎక్కువ చేసిన వాళ్ళు. పుణ్యాలు ఎక్కువ చేసిన వాళ్ళేమో స్వర్గలోకానికి వెళతారు, స్వర్గ సుఖాలు అనుభవించి మళ్ళీ భూమి మీదకి వస్తారు. పాపాలు చేసిన వాళ్ళేమో యమలోకానికి వెళ్ళి అక్కడ యమబాధలు అనుభవించి మళ్ళీ భూమి మీదకి రావాల్సిందే. కాబట్టి పుణ్యపాపాల్లో ఏది ఎక్కువ చేసుకుంటే అక్కడికి వెళతాం మనం అక్కడికి. కాబట్టి జాగ్రత్తగా మనం పుణ్యకార్యాలు ఎక్కువ చేస్తూ ఉండాలి. ఇక బలం ఉన్నవాడికి శత్రుభయం. మొత్తం మీద అన్ని భయాన్ని కలిగించేటివే ఈ భూమి మీద.
అన్ని భయాన్ని కలిగించేటివే. భూమండలంలో నరులకి వైరాగ్యము మాత్రమే అభయం, భయం కాదు, అభయం. అందుకే మనం కాశీలో అన్నపూర్ణమ్మ వారి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రార్థించేది అదే, జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీ. వైరాగ్య భావాన్ని పెంచుకోవాలి, అనుగ్రహించాలి ఆ తల్లి. జ్ఞానము వైరాగ్యము, జ్ఞానము వైరాగ్యము, ఈ రెండు పెంచుకోవాలి మనం. జ్ఞానమేమో ఇటువంటి శ్లోకాల ద్వారా, రామాయణ భారత భాగవతాదుల ద్వారా జ్ఞానం పెరుగుతుంది. జ్ఞానం వస్తేనే వైరాగ్యం వస్తుంది, వైరాగ్య భావం వస్తుంది. భోగాలు అనుభవిస్తే రోగాలు వస్తాయన్న భయం, దీనికి వైరాగ్య భావం పెట్టుకోవాలి. పెట్టుకొని అమ్మో భోగాల జోలికి వెళ్ళకూడదు, మనం జాగ్రత్తగా కొంత శరీరానికి మనం పని పెడదాం, పని కల్పిద్దాం అని చెప్పి కాస్త ఆ విషయంలో వైరాగ్య భావంతో ఉండటం. ఇక ధనం సంపాదించిన వాడికి సంపాదించేటప్పుడే జాగ్రత్తగా వైరాగ్య భావం ఉండాలి. ఏం చేయాలి నేను, నాకెంత కావాలి ధనం, ఎందుకు అన్యాయంగా ధనాన్ని సముపార్జించటం, స్విస్ బ్యాంకులలో పెట్టడం ఎందుకు, ఏం చేయాలి, అక్కడ పెట్టడం వల్ల ఉపయోగం ఏమిటి అని జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉండాలి. తర్వాత అగో ఇవి దాడులు కూడా జరుగుతాయి కదా, కాబట్టి సిరిదా వచ్చిన వచ్చును సలలిత నారికేళ సలిలము భంగిన్, సిరిదా పోయిన పోవును కరిమృంగిన వెలగ పండు కదరా సుమతి. ఆ యొక్క ధనం వచ్చేదుంటే కొబ్బరి బోండంలో నీళ్లు ఏ విధంగా వచ్చేస్తాయో మనకు తెలియకుండా అలా వచ్చేస్తుంది ధనం. అలాగే పోయేది ఉంటే ఏనుగు వెలగ పండుని మింగుతుంది, ఆ గుజ్జు మొత్తము కూడా అయిపోతుంది మింగిన తర్వాత, కేవలం ఆ డొప్పని మాత్రం పడేస్తుంది, ఆ లోపల ఉన్నది ఎక్కడ పోతుందో తెలియదు. కాబట్టి అలా పోయేది ఉంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది. కాబట్టి దాని గురించి ఆలోచించకూడదు. మనము న్యాయంగా ధర్మంగా ఉంటూ వచ్చిన దానితోటే సంతృప్తిగా ఉండాలి అన్న భావనలు, వైరాగ్య భావనలు పెంచుకోవాలి ధనం విషయంలో. అప్పుడే మనము చెప్పాం కదా, ఈ శరీరం వదిలిన తరువాత స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది, లేకపోతే నరకలోక ప్రాప్తి తప్పదు. ధనమే మొత్తం సమస్త పాపాలకు మూలము ధనం. అది ధర్మంగా సంపాదిస్తేనేమో రక్షిస్తుంది, అధర్మంగా ధనాన్ని సంపాదిస్తే భక్షిస్తుంది ధనం. కాబట్టి ఆ విషయంలో వైరాగ్య భావాన్ని మనం పెంచుకోవాలి. వైరాగ్యం పెరగాలంటే జ్ఞానం రావాలి, జ్ఞానం రావాలంటే ఇవి రావాలి. శ్లోకాలు స్తోత్రాలు చెప్పేవాళ్ళు ఎవరు? ఎవరు లేరు. మనకి స్కూళ్లలో చెప్పట్లేదు. పూర్వం ఉండేవి చక్కగా వేమన పద్యాలు, సుమతి శతకాలు ఇవన్నీ చెప్పేవారు, ఇప్పుడు లేవు. మొత్తం అంతా కూడా A for apple, B for ball, ఇవే మొత్తం ఇచ్చేస్తున్నారు. పోటీ ప్రపంచం అయింది, పోటీతో చదువుతున్నారు. అందులో జ్ఞాన సంబంధమైంది ఎంతవరకు ఉంది అనేటటువంటి విషయాన్ని జాగ్రత్తగా మనం ఆలోచన చెయ్యాలి.
ఇక గుణవంతుడికి ఎక్కడ దుర్గుణాలు వస్తాయో అని భయం. జాగ్రత్తగా ఉండాలి. మరి అటువంటి మిత్రుల దగ్గరికి వెళ్ళకూడదు. మిత్రులే మొత్తం బాగుపరిచిన, చేయూతనిచ్చిన, లేదు పాడైపోయేటట్లు చేసిన మిత్రులే. కాబట్టి అటువంటి మిత్రుల్ని మనం జాగ్రత్తగా ఎంచుకోవాలి. మన మిత్రుడు ధార్మికమైనటువంటి వాక్యాలు చెప్తున్నాడా, తన దినచర్య ఎలా ఉంది, నేను వెళ్ళటం చేత నాకు ఏది బోధిస్తాడు, నేను అతనికి ఏది చెప్తాను, ఏ విషయంపై చర్చను ప్రారంభిస్తాము అనేటటువంటి విషయాన్ని గమనించాలి. గమనించి అటువంటి మిత్రుల దగ్గరికే వెళ్ళాలి మనం జాగ్రత్తగా. అటువంటి మిత్రుల్ని ఎంచుకోవాలి. ఎంచుకోవడం చేత దుర్గుణాలు మన దగ్గరికి ప్రవేశించకుండా మంచి గుణాలు మనలో ప్రవేశిస్తాయి. గాయత్రి మంత్రం అర్థం అదే. నాకు మంచి సద్బుద్ధిని ప్రసాదించు అని చెప్పి మనం సూర్యనారాయణ మూర్తిని ప్రార్థించేటటువంటిది అనమాట గాయత్రి మంత్రం. సద్బుద్ధే ప్రధానం. బుద్ధి చెడుదారులు వెళ్ళకూడదు. బుద్ధి చాలా ముఖ్యమైంది. మనస్సు అటు ఇటుగా వెళుతూ ఉంటే బుద్ధి మనస్సుని దారిలో పెడుతుంది. ఏ అలా వద్దు, ఆగు. అటువంటిది బుద్ధే చెడుదారులకు వెళ్ళిపోయింది అనుకోండి, ఇంకెవ్వరు ఏమి చేయలేరు. కాబట్టి బుద్ధి ప్రధానమైంది. అందంగా ఉన్న వారికి ముసలితనం వస్తుందన్న భయం. సాధన చాలా ముఖ్యమైంది. ఎక్కువగా అలంకారాల మీద దృష్టి ఉండకూడదు. దృష్టి అంతా కూడా ఏ సాధన చేద్దాము, ఇప్పుడు నా వయస్సు ఎంత, ఎంత సాధన చేద్దాం, రోజుకి ఎన్ని గంటలు నేను కూర్చోగలుగుతాను అని భగవన్ నామాన్ని, విశ్వనాథుడి నామాన్ని ఎంత చేయగలుగుతున్నాం రోజుకి అని ఒక పుస్తకం పెట్టుకొని రాసుకుంటూ ఉండాలి. అందులో ఈరోజు నేను ఇంత కాశీ విశ్వనాథాయ నమః అనే నామాన్ని జపం చేశాను, కాలభైరవాయ నమః అనే నామాన్ని ఇంత జపం చేసుకున్నాను అని ఒక చక్కని నోట్బుక్ పెట్టుకొని నేను రాసుకుంటూ ఉంటాను. నేను అలా వ్రాసుకోవాలి. చాలా మంది పెద్దలు వ్రాసుకుంటూ ఉంటారు, నేను చేసిన సాధన ఏమిటి అని వ్రాసుకుంటూ ఉంటారు. డైరీ రాసుకోవడం అంటే అదే. డైరీ రాసుకోవడం అంటే నేను ఇలా 10 రూపాయలు సంపాదించాను, 50 రూపాయలు ఖర్చు పెట్టాను, మనస్సు బాగుండటం లేదు, ఇది కాదు. ఫలానా గురువు గారు ఫలానా విషయం తెలియజేశారు, నేను ఆ దిశగా సాధన ప్రారంభించాను, ఈరోజు 1000 జపం చేసుకున్నాను విశ్వనాథుడి నామాన్ని, కాశీ కాశీ అనేటటువంటి నామాన్ని జపం చేసుకున్నాను, గాలి పీలుస్తూ కాశీ, గాలి వదులుతూ కాశీ, ఇది గంట సేపు నేను సాధన చేశాను, సాయంత్రం కూడా గంట చేద్దాం అనుకున్నాను, చేయలేకపోయాను, రేపటి నుంచి చెయ్యాలి అని ఇటువంటి ఆధ్యాత్మిక విషయాలు డైరీలో వ్రాసుకుంటూ ఉండాలి. ఇక శరీరధారులకు మృత్యుభయం. ఈ మృత్యుభయానికి వైరాగ్యం ఏమిటి? మనకు భగవద్గీత చెప్పేసింది, వాసాంసి జీర్ణాని యథా విహాయ. మనకు చిరిగిన వస్త్రాలు మనం ఏ విధంగా అయితే పక్కన పెట్టేసి కొత్త వస్త్రాల్ని ధరిస్తామో ఈ శరీరం కూడా అంతే. చిరిగిన వస్త్రాల్ని పక్కన ఈ యొక్క శరీరం రోగగ్రస్తమైనటువంటి ఈ శరీరాన్ని జీవుడు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మళ్ళీ కొత్త శరీరాన్ని స్వీకరిస్తున్నాడు. ఇంతే మరణం అంటే ఇంతే. ఇది తెలియాలి. తెలియాలంటే భగవద్గీత చదవాలి. అప్పుడే జ్ఞానం వస్తుంది. జ్ఞానం ద్వారానే వైరాగ్యం వస్తుంది. వైరాగ్యం ద్వారానే మోక్ష ప్రాప్తి కలుగుతుంది. మోక్షం అంటే ఏం లేదు, నిశ్చలతత్వే జీవన్ముక్తి, ప్రశాంతంగా ఉండడమే మోక్షం. ఇటువంటి సమయంలో కూడా, మరణ సమయం దగ్గర పడుతున్నా కూడా నిశ్చలంగా ఉండాలి. భగవన్నామాన్ని భగవంతుణ్ణి జపిస్తూ ప్రశాంతంగా ఉండగలగాలి. అలా ఆ నిశ్చల తత్వాన్ని పెంచుకోవాలి అంటే జ్ఞానం రావాలి. కాబట్టి మొత్తం మీద అన్ని భయాన్ని కలిగించేటివే ఇవన్నీ కూడా. ఒకే ఒకటి వైరాగ్యమే అభయం. వైరాగ్యం ఉన్నవాళ్ళు దేనికి భయపడరు, వాళ్ళు నిర్భయంగా ఉంటారు. ఆ వైరాగ్య భావాన్ని, అందుకే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం అని చెప్పి అన్నపూర్ణాదేవిని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉందాం. ఒక్కసారన్నా ఈ మాట అనుకుంటూ ఉండాలి. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీ అని ఆ తల్లిని ప్రార్థిస్తూ ఉండాలని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.